ఇటీవల కాలంలో నకిలీ పత్రాలు సృష్టించి మోసం చేసే నేరగాళ్లు రోజురోజుకి ఎక్కువైపోతున్నారు. ముఖ్యంగా నకిలీ డాక్యుమెంట్లు, ప్రభుత్వ శాఖల పేర్లతో తప్పుడు పత్రాలు సృష్టించి భూ కబ్జాలు, బ్యాంకు నుంచి రుణాలు తీసుకుని బురిడీ కొట్టిస్తున్నారు. ఇప్పటికే బ్యాంకుల నుంచి చాలామంది లక్షల రూపాయలను తీసుకుని మోసాలకి పాల్పడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరిగిపోతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా జరిగిన ఓ సంఘటనలో మాత్రం చనిపోయిన వ్యక్తి పేరు మీద ఈఎంఐ పేరుతో ఓ కేటుగాడు చేసిన పనికి లోన్ అధికారులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంతకీ ఏం జరిగిందంటే, రెండేళ్ల క్రితం చనిపోయిన ఓ వ్యక్తి పేరిట బ్యాంక్ అధికారులు బుల్లెట్ బైక్కి లోన్ ఇచ్చారు. ఈ క్రమంలోనే సుమారు నాలుగు సంవత్సరాల పాటు ఈఎంఐ చెల్లించేలా ఒప్పందం కుదుర్చుకుని మరీ ఆయన పేరు మీద మూడు లక్షల విలువైన బుల్లెట్ బండి రిలీజ్ చేశారు. చివరికి కిస్తీలు సరిగా కట్టడం లేదంటూ వారింటికి వెళ్లి చూసిన బ్యాంక్ అధికారులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ వ్యక్తి చనిపోయి రెండున్నర సంవత్సరాలు దాటిందని కుటుంబ సభ్యులు చెప్పడంతో ఆ బ్యాంక్ అధికారులు నివ్వెరపోయి దిక్కుతోచని స్థితిలో పడ్డారు. కాగా ఈ విచిత్ర సంఘటన వరంగల్ జిల్లాలో నల్లబెల్లి మండలంలోని నందిగామ గ్రామంలో చోటు చేసుకుంది. ఇక ఈ సంఘటనకు సంబంధించి గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం నందిగామ గ్రామానికి చెందిన భూక్య సునీత, నగేష్ దంపతులకి ముగ్గురు కొడుకులు. అందులో పెద్దవాడైన భూక్య రాకేష్ వివిధ సమస్యల కారణంగా రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై మూడున పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఈ ఘటన జరిగి దాదాపు రెండున్నర సంవత్సరాలకు పైగా అవుతోంది. కానీ ఇప్పుడు కొంతమంది బ్యాంక్ అధికారులు రాకేష్ని వెతుక్కుంటూ ఇంటికొచ్చారు. ఈ క్రమంలోనే రాకేష్ పేరు మీద లోనుందని, కిస్తీలు సరిగా కట్టడం లేదని దబాయించడంతో ఆయన తల్లిదండ్రులు, స్థానికులంతా షాక్ అయ్యారు. ఎందుకంటే రాకేష్ ఎప్పుడో చనిపోతే ఆయన బండి తీసుకోవడమేంటి అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అసలు భూక్యా రాకేష్ రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై మూడున చనిపోగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పద్దెనిమిదిన ఆయన పేరు మీద కోటక్ మహీంద్రా బ్యాంకు ఖమ్మం బ్రాంచ్ అధికారులు Royal Enfield Bullet three fifty C C ద్విచక్ర వాహనానికి సుమారు మూడు లక్షల లోన్ మంజూరు చేశారు.
మా కొడుకు పెద్ద ఆయన చనిపోయి ఇప్పుడు రెండు సంవత్సరాలు వెళ్ళి మూడో సంవత్సరం నడుస్తుంది. మూడో సంవత్సరాలు వాళ్ళు బండి తీసుకు ఎవరో బండి తీసుకున్నారట, మాకు తెలియదు. వాళ్ళు ఇప్పుడు రెండు నాలుగు నెలలు అవుతుందట బండి తీసుకొని. రెండు నెలలు కట్టిర్రు, రెండు నెలలు కట్టలేదట. రెండు నెలలు కట్టకుంటే మొన్న ఇంటికాడ వచ్చిర్రు నెల కింద. నెల కింద ఇంటికాడ వస్తే మా కోడలు మా ఆయన ఇంటికాడ ఉన్నారు. తెలియక మేమైతే బండి తీసుకోలేదని ఆయనకు ఊరంతా తిప్పి ఇంటికాడ వచ్చిండట. పోయిండు ఇక ఆయన పోయిండు. మళ్ళీ ఇంకో ఆయన నిన్న వచ్చిండు. నిన్న వచ్చి అన్న బండి ఎవరు తీసుకున్నారు, ఎవరి దగ్గర వస్తారు, దేనికి తీసుకున్నారు, ఎవరు ఎవరు పేరు ఇచ్చిర్రు అని, ఆధారం ఎవరు ఇచ్చిర్రు అని ఆయన బండి గుంజుకొని పక్క పెట్టినాం. ఆయన పక్క పెట్టి ఆయన పొద్దున్న దాకా నాలుగున్నర దాకా కూకున్నాడు ఇక్కడ. నాలుగున్నర దాకా కూకుంటే ఆయనకు ఎవరో ఫోన్ చేసిండు, మేనేజర్ అట ఆయన, బ్యాంక్ మేనేజర్, కోటాజీ మేనే బ్యాంక్ మేనేజర్ అట. ఆయన వచ్చిండు నిన్న, మా లంబడాయనే ఆయన. లంబడాయన అయితే ఎవరు తీసుకున్నారు అక్క మీకు తెలియదా, మా ఇంట్లోకి వెళ్ళి ఆధారం ఇచ్చింది మీకు తెలియదా అని అన్నాడు. మాకు తెలియదు అన్న, ఉన్న ముగ్గురు కొడుకులు, పెద్ద కొడుకు చనిపోయిండు, చిన్న కొడుకు ట్రాక్టర్ తోలుతాడు. ఇగో చిన్నుడు ఈయన. ఇంకా ఎవరు ఇస్తారన్న మా ఇంట్లో ఆధారం ఎవ్వరికి ఇవ్వలే. మా ఇంట్లోకి వెళ్ళి అసలు ఎవరు ఇంటికాడ ఇయ్యనే ఇయ్యలే. ఎవరు ఇచ్చిర్రో అది మాకు తెలియాలి. మీకు తెలితేనే కదా మీరు బ్యాంక్ ఇస్తారు. మీకు తెలియంది బ్యాంక్ ఎవరు ఇస్తారు? అన్ని మనుషులు ఉంటేనే ఇస్తారు కదా ఈ కాలంలో పైసలు అని మేము అన్నాం. ఆహా కాదక్క, మీరు ఇస్తేనే వాళ్ళు వచ్చిర్రు. మేము కూడా మాది ట్రాక్టర్లు ఉన్నది. మేము మొన్న లోన్ ఎత్తుకోవాలంటే ఒక సంతకం లేకుంటే నా కొడుకుకు మళ్ళీ వరంగల్ నుంచి పంపించిర్రన్న. మనిషి లేనిది మీరు లోన్ ఎట్లా ఇచ్చిర్రు? ఆయన బండి ఆయన షోరూంలోకి వెళ్ళి బండి ఎట్లా ఇచ్చిండు? ఆ బండి ఆయన రావాలి, నువ్వు రావాలి, తర్వాత ఏదైనా చేసుకున్నాని ఇద్దరు బండి గుంజుకొని పక్కకు పెట్టి.
ఇలా మొత్తంగా నలభై ఎనిమిది నెలల ఈఎంఐ ప్లాన్ కూడా ఇచ్చారు. ఈ మేరకు ప్రతి నెల ఏడు వేల నూట యాభై చొప్పున చెల్లించేలా ఒప్పందం కుదుర్చుకుని బండి రిలీజ్ చేశారు. ఆ తర్వాత మూడు నెలల పాటు కిస్తీలు కూడా ఖాతాలో జమయ్యాయి. కానీ ఆ తర్వాత మాత్రం వాయిదాలు చెల్లించకపోవడంతో బ్యాంక్ అధికారులు ఫోన్ ద్వారా సంప్రదించే ప్రయత్నం చేశారు. అయినా లాభం లేకపోవడంతో లోన్ రికవరీ కోసం collection manager Srinivas, verification agent Arvind నందిగామకు చేరుకున్నారు. అడ్రస్ వెతుక్కుంటూ రాకేష్ ఇంటికి వెళ్లారు. అక్కడ బుల్లెట్ బండి కనపడకపోగా ఆయన గతంలోనే చనిపోయారన్న విషయం తెలుసుకుని బ్యాంక్ అధికారులు షాకుకు గురయ్యారు.
For more videos like this, subscribe Big T V channel.